హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో పప్పు చకోడీలు అయితే చేస్తున్నానండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం పిండి అయితే తీసుకోవాలి. నేను ఈ గ్లాస్ కొలతతో చెప్తున్నానండి. హాఫ్ గ్లాస్ మైదా పిండి తీసుకోవాలి. పిండి ఎంత తీసుకున్నామో అదే కొలతతో వాటర్ అయితే తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కలర్ కోసం చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పిండి మొత్తం చల్లారేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మూత వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ఇలా చపాతీ పిండిలా కలుపుకొని మూత వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పు తీసుకొని 3 అవర్స్ నానబెట్టుకొని తీసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకొని తీసుకోవాలి. కొద్దిగా పిండి తీసుకొని చకోడీలు అయితే రెడీ చేద్దాం. వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా శనగపప్పు వేసుకుంటూ చకోడీలు అయితే రెడీ చేసుకోవాలి. శనగపప్పు అద్దిన తర్వాత ఎడ్జెస్ని ఇలా కలుపుకోవాలి. కలిపిన ఎడ్జెస్ దగ్గర శనగపప్పు అద్దుకోవాలి. చకోడీ అయితే రెడీ అయిపోయిందండి. అన్నీ ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే చకోడీలన్నీ రెడీ చేసేసానండి. చకోడీలను ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చేసి పెట్టుకున్న చకోడీలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. చకోడీలన్నీ వేసిన తర్వాత గరిటె పెట్టకూడదండి. చకోడీలను క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చకోడీలు అయితే ఫ్రై అయిపోయాయండి, బౌల్లోకి తీసుకుందాం. ఈ చకోడీలు అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా రెడీ చేసేయచ్చండి. చకోడీలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.